అందరికీ నమస్తే. ప్రతి మానవుడు కర్మలు చేస్తూనే ఉంటాడు. ఏదో ఒక కర్మ చేయకుండా ఉండలేడు. కర్మలు అనేది ప్రకృతి బంధనాలు. మన గుణాలను అనుసరించి రకరకాల కర్మలు మానవుడు చేస్తూనే ఉంటాడు. మరి కర్మలు చేయడం అనేది చాలా తప్పనిసరైన విషయం. ఎందుకంటే మానవుడు ప్రగతి తాను చేస్తున్న కర్మల ఆధారంగానే జరుగుతూ ఉంటుంది. మరి కృష్ణ పరమాత్మ అంతటి వాడు తాను ఈ లోకంలో చేయవలసిన పనులు లేనప్పటికీ ఇక్కడ కర్మలు చేయడానికి ఇక్కడ జన్మలు తీసుకోవడం జరిగింది. మరి ఇదే విషయాన్ని కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పినటువంటి శ్లోకాన్ని చూద్దాం. మూడవ అధ్యాయము ఇరవై రెండవ శ్లోకం. నామే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తం అవాప్తవ్యం వర్త ఏవ చ కర్మని. దీని యొక్క భావాన్ని గ్రహిద్దాం. అర్జున, నాకు ఈ మూడు లోకాల్లోనూ చేయవలసిన పని అంటూ ఏదీ లేదు. మరి పొందదగినది పొందలేనిది అంటూ కూడా ఏమీ లేదు. అయినా నేను కర్మ చేయడంలో నిమగ్నమై ఉన్నాను. మరి దీని యొక్క గ్రహిద్దాం. ఓ అర్జున, నా గురించి నేను చెప్తాను విను అంటున్నాడు కృష్ణుడు. త్రిషు లోకేషు అంటే మూడు లోకాలు. ఏ మూడు లోకాలు? భూలోకం, భువర్లోకం, సువర్లోకాలు అథవా అధోలోకాలు. ఈ లోకాలలో నేను చేయవలసింది ఏమీ లేదు అన్నాడు ఆయన. ఈ లోకాలలో చేయవలసింది ఎప్పుడో పూర్తి అయిపోయిందన్నమాట. ఇలాంటి పరిస్థితుల్లో కూడా నేను ఈ లోకాలలో పనులు చేస్తూనే ఉన్నాను అని కూడా కృష్ణుడు అంటున్నాడు. కృష్ణ అంటే కృ అశ్నన్. కృ అంటే చేయవలసినవి, అశ్నన్ అంటే భుజించడం. చేయవలసిందంతా చేసి వాటి ఫలితాన్ని భుజిస్తున్న వాడినే కృష్ణుడు అంటారు. తమ గురించి సంపూర్ణంగా తెలుసుకున్న వారికి ఇంకా తమ గురించి చేయవలసింది ఏముంటుంది? ఇక ఇతర ప్రాణికోటికి సహాయం చేయడమే మిగిలి ఉన్నది. తాము తాము తెలుసుకున్న వారు ఇంకా లోక కళ్యాణానికి అంకితం అవుతారు. మరి ఇంత గొప్ప జ్ఞానాన్ని అందించిన కృష్ణ పరమాత్మకి, వేదవ్యాసుల వారికి, గణపతి భగవానికి, ఈ వివరణ ఇచ్చిన బ్రహ్మ పత్రిజీకి, గురువులకి, గురు పరంపరకి అందరికీ నమస్కరిస్తూ thank you.